హలో ఆల్, నేను మీ Pratyusha. Welcome back to my channel PrathyuMani Vlogs. Previous వ్లాగ్లో మీరు చూసుంటారు కదా బర్త్డే వ్లాగ్, ఆ నెక్స్ట్ డే అనమాట ఇది. మేము జగిత్యాలకి వెళ్ళిపోతున్నాము. సో Siddipet komaticheruvu నేను చూడలేదు, అంటే నార్మల్గా ఉన్నప్పుడు చూసినా కానీ ఇదంతా అయిన తర్వాత నేను చూడలేదన్నమాట. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. మా ఆయన వద్దు వద్దు అని అన్నాడు, ఇంకా జగిత్యాలకి వెళ్ళేటప్పుడు నైట్ అవుతుంది అవసరమా అన్నాడు. కానీ మార్నింగ్ నుంచి మేము ఖాళీగానే ఉన్నాము, వెళ్ళాలంటే ఎండ ఉంది కదా అందుకే ఈవినింగ్ వెళ్ళాల్సి వచ్చింది. బట్ ఇక ఏదో ఒకటి ఆయనకి చెప్పి రోహన్ కోసం అని చెప్పి నేను తీసుకెళ్ళిన. దాంట్లో డైనోసార్ పార్క్ ఉంది. యాక్చువల్గా ఎంట్రీకి 10 రూపీసే టికెట్. లోపలికి వెళ్ళిన తర్వాత డైనోసార్ పార్క్లో ఒక ట్రైన్ రైడ్ ఉంది. ఎంత బాగుందంటే నిజంగా నేనైతే అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా నచ్చింది నాకైతే. సో ఈ డైనోసార్ పార్క్ లోపల ఒకటి రైడ్ ఉంది. ఆ రైడ్ ఏమో 50 రూపీస్ అంట. అండ్ ఆ బ్రిడ్జ్కి సపరేట్గా మళ్ళీ 10 రూపీస్ అంతే. ఇంకా వేరే ఛార్జెస్ అయితే ఏం లేవు. అంటే బోటింగ్కి దానికి ఎవరైనా వెళ్ళాలనుకుంటే అవి ఛార్జెస్. ఇవేమో డైనోసార్ ఎగ్స్. ఇవి కొంచెం పైకి ఉంది ఫేస్ పెట్టడానికి, రోహన్కి రాలేదు. సో అందుకని మా తమ్ముడు పోయి వాడిని ఇట్లా పట్టుకుంటే అప్పుడు వాడిని ఫోటో తీసిన నేను. ఆల్మోస్ట్ ఇట్లా మేము వెళ్తున్నాము వెళ్ళిపోతున్నాము అనే టైంకి కొంచెం కొంచెం చినుకులు కూడా పడ్డాయి. బట్ టచ్ వుడ్ మేము వెళ్ళినప్పుడు అయితే పడలేదు. ఇది జస్ట్ 3D image లాగా లోపలికి పోవడానికి అన్నట్టు అట్లా దారి లాగా అట్లా ఏం లేదు. మేము ట్రైన్ కోసం వెయిట్ చేస్తుండే. నేను ఎట్లుంటుంది చెప్పరా, ఏం కాదు చెప్పు చెప్పు.
అదే గుడ్డు ఉంటుంది, దాని లోపల లైట్స్ ఉంటాయి, దాని పక్క కాకులు ఉంటాయి.
ఇంకా అంతేనారా? 6 మినిట్స్లో ఏముంటుంది?
అదే అదే ఆపే ఆపే ఆపే
ఏ ఏం కాదు చెప్పరా.
ఆపే ఒకసారి.
అరే ఏం కాదురా చెప్పరా. అయితే మాకు ఎగ్జైట్మెంట్ ఆగట్లే. మా రాము ఆల్రెడీ చూసిండంట. సో వాడిని అడుగుతున్నా లోపల ఏముంటుందిరా ఎట్లుంటుందిరా అంటే, ఒక ట్రైన్ వస్తుంది, దాని తర్వాత ఎగ్స్ ఉంటాయి, అక్కడ నుంచి డైనోసార్ వస్తాయి, మొత్తం చెట్లు ఉంటాయి అని చెప్తున్నాడు అనమాట. అరే ఇంకా చెప్పరా చెప్పరా అంటే వాడు సిగ్గుపడుతున్నాడు. ఎన్ని మినిట్స్ అంటే ఎగ్జాక్ట్లీ వాడు 6 మినిట్స్ ఉంటుంది రైడ్, 6 మినిట్స్ ఉంటుంది అని చెప్తున్నాడు వాడు. లాస్ట్ టైం వచ్చింది కరెక్ట్ ఎగ్జాక్ట్గా టైం కూడా గుర్తుపెట్టుకొని, because tickets ఇచ్చే వాళ్ళు కూడా 6 మినిట్స్ రైడ్ అని చెప్పిండ్రు. ఎగ్జాక్ట్లీ 6 మినిట్స్ ఉంది రైడ్. ఏంటంటే లైటింగ్ ఇంకా సౌండ్ ఎఫెక్ట్స్ ఇవి కూడా పెట్టిండ్రు. సో అందుకే ఈ రైడ్ మంచిగా అనిపించింది. ఇది ఏంటంటే చిన్న చిన్న ట్రైన్ అనమాట. జస్ట్ ముందర ఒక ముగ్గురు, వెనకాల ఒకరు ముగ్గురు కూర్చునే అంత ప్లేసే ఉందన్నమాట. అంటే జస్ట్ ఒక ఫ్యామిలీ లాగా అట్లా వెళ్తే వాళ్ళకి సరిపోతుంది. ఇట్లాంటివి ఇంకొక 2-3 ఉన్నట్టు ఉన్నాయి, 2-3 ఉన్నాయో ఏమో మాకంటే మాకు కనిపించలేదు. అంటే ఆల్రెడీ మా ముందు వెళ్ళిన వాళ్ళు 2 ఫ్యామిలీస్ వెళ్ళిపోయినరు. సో మేము థర్డ్. ఇంకా ఎంటీ ఏమైనా ఉన్నాయేమో కూడా తెలియదు.
నిజంగానే మంచిగా అనిపించింది రైడ్. మధ్యలో మధ్యలో ఏందంటే డైనోసార్స్ ముందుకొచ్చి వెనకాలకెళ్ళి అట్లా గూడా ఉన్నాయన్నమాట. అవి నోరు తెరవడం గానీ, అట్లా నేను మీకు అవిటి సౌండ్ కొంచెం గూడా నేను చూడండి డైనోసార్స్ అన్నీ. అవిటి సౌండ్స్‌తో పాటు గూడా నేను మీకు పెడతాను. ముందర ఉంటాయి ఇంకా చూడండి వీడియోలో. అంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా గదా ఇప్పుడు. అట్లా గాకుండా నార్మల్‌గానే వీడియో ఎట్లుంటదనేది, అంటే వాళ్ళ సౌండ్ ఎఫెక్ట్ ఎట్లుంటదనేది గూడా మీకు వినిపించేలాగా ఒక 2 క్లిప్పింగ్స్ అయితే పెట్టినా. ఖచ్చితంగా చూడండి మీరు. నేనేంటంటే మా మాటలు అండ్ ఆల్సో ఆ డైనోసార్ సౌండ్స్ ఇదంతా కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అనిపించింది. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సొచ్చింది. ఎవరైనా Siddipet కి వెళ్తే మాత్రము టైమ్ పాస్‌కి అట్లా ఖచ్చితంగా komaticheruvu వెళ్ళి చూడండి. మాకైతే బా నచ్చింది. అండ్ ఇక్కడ ఇట్లా వాటర్ ఫాల్ లాగా ఇట్లా స్క్రీన్స్ అవి ఏర్పాటు చేసిర్రనమాట. అండ్ ముందర ఒకటి ఇట్లా ఇంకొక స్క్రీన్‌లో ఎట్లా అంటే డైనోసార్ మన మీదకి వస్తున్నట్టుగా అట్లా 3D లాగా పెట్టిండ్రు. చూడండి డైనోసార్ చేతిలో ఎగ్ ఉంది. వీడేమో బాయ్ చెప్తున్నాడు. నిజంగా యాక్చువల్లీ నేను ఎట్లా టైప్ అంటే నాకు ఇట్లా తిరగాలి, ట్రావెల్ చేయాలి, చూడాలి అట్లా టైపు. కానీ ప్రణవ్ పుట్టినాక ఏమైపోయిందంటే పిల్లల్ని ఎక్కడన్నా ఎండలో బయటికి వెళ్ళాలి, తీసుకెళ్ళాలంటేనే చాలా భయమేస్తుంది. వాళ్ళకి ఫీవర్స్ లేకపోతే వామిటింగ్స్, ఇంక మోషన్స్ ఇదే పని. నాకు అందుకే ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా నాకు చాలా భయం వేసింది. హైదరాబాద్లో ఉన్న రోజులు కూడా రోహన్ని జస్ట్ ఒకటో రెండో సార్లు బయటికి తీసుకెళ్ళిన, దాని తర్వాత ఖతం ఇంట్లోనే ఉన్నాం మేము. ఇంకా ఇది చూడండి మొత్తం లావా లాగా కింద మొత్తం చూడండి ఎట్లుందో. అండ్ ఇంకొక చోట ఏంటంటే లావా ఇట్లా పొంగుతున్నట్టుగా బాయిల్ అయ్యి ఇట్లా ఉన్నట్టు కూడా ఉంది ఒక చోట. ఇగో ఇదే స్క్రీన్ మీకు కనిపిస్తుంది కదా, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అది. కొంచెం వెళ్ళిన తర్వాత ఒక్కొక్క చోట ఒక 30 సెకండ్స్, ఇదిగో ఇదే చూడండి, ఒక 30 సెకండ్స్ అట్లా ఆపుతున్నారు. అంటే జస్ట్ మనం అది ఫీల్ అవ్వడానికి అని చెప్పి. కంటిన్యూస్గా ట్రైన్ పోతూనే ఉంటే రైడ్ అంతా 3 మినిట్స్లోనే అయిపోతుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఆపుతూ ఆపుతూ అట్లా తీసుకెళ్ళిండ్రు. ఒక 3-4 టైమ్స్ ఒక 30 సెకండ్స్ 30 సెకండ్స్ అట్లా ఆపిండ్రు. అట్లా ఆపేసరికి ఏంటంటే 6 మినిట్స్ అయ్యింది రైడ్ మొత్తానికైతే. ఒక చోట అయితే నేను లెఫ్ట్ సైడ్ కూర్చున్నా. లెఫ్ట్ సైడ్ ఆకుల దగ్గర నుంచి సడన్గా వచ్చింది. నాకే భయం వేసింది లిటరల్లీ. కానీ పిల్లలు అయితే నిజంగా భయపడతారు. అంటే కొంచెం కొంచెం భయము పిరికి కొద్దిగా అటు ఇటు ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగానే భయపడతారు. రోహన్ని మధ్యలో కూర్చోబెట్టినాం మా ఇద్దరికి మధ్యలో. సో వాడు అంతగానం ఏం భయపడలేదు. అండ్ ఇప్పుడు మీరు నెక్స్ట్ క్లిప్పింగ్ నుంచి మీరు సౌండ్తో పాటు చూస్తారు చూడండి. యాక్చువల్ నేను అన్నిట్లలో సౌండ్ రికార్డ్ చేయలేదు, కానీ చేసుంటే బాగుండని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. కానీ అంత మెస్సీ మెస్సీగా ఉండే మా సౌండ్తో పాటు అంత కలిపి.
కనిపించిందా డైనోసార్ పోతుంది?
కనిపించిందా? చూసావా?
కూర్చోబెట్టు వాడిని, కూర్చోబెట్టు. అగరా అగో డైనోసార్. ఇగో ఇళ్ళకెళ్ళి వస్తుందిరా, ఇగో ఇళ్ళకెళ్ళి వస్తుందిరా, ఇగో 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 నా దిక్కే వస్తుంది రాము, నాకు భయం వేస్తుంది. అగో ఇటు ఉంది, ఇటు ఉంది, రైట్ సైడ్ ఉంది మనీ. Wow, nice ride. బాగుందా రోహన్? నచ్చిందా? ఏం కాదా నీకు?
రాము ఆగు ఇట్రా ఫస్ట్. ఓ జారుతుందిరా బాబు.
మెల్ల చూసినాడు.
కనిపిస్తలేదు ఫేస్. ఆగు ప్రత్యా కదా.
అది ఊగుతుంది ఇట్లా స్వింగ్ ధర అవుతుంది.
అబ్బా కరెక్ట్ చెప్పురా, నిజంగానే ఊగుతుంది కదరా.
ఏ ఊగుతుంది ఇంకా.
Hi Pracha, where are you?
మేము siddipet komaticheruvu దగ్గరకు వచ్చినాం ఈ అందాలు చూడడానికి. నిజంగానే ఊగుతుంది కదనే. బాగుందా రోహన్ బ్రిడ్జ్? వావ్.
ఇట్లా మూవ్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది కదా.
మూవ్ అవుతుంది యాక్చువల్లీ.
ఏంది మూవ్ అవుతుంది? వాటర్ మూవ్ అవుతున్నాయి, మనం మూవ్ అవ్వట్లే. ఒకసారి ఇట్లనే పెట్టి చూడు.
పెద్ద జోకు.
ఆహా ఇట్లనే పెట్టి చూడు, ఆ ఫీలింగ్ చూడు, మనం ఏదో పోతున్నట్టు వస్తుంది కదా.
మనం పోతున్నామనే అంటున్నా నేను, బ్రిడ్జ్ కదులుతుంది అంటున్నా.
మనం ఎందుకు పోతున్నాం? మనం ఎందుకు పోతున్నాం? వాటర్ పోతున్నాయి కింద. హాయ్ రోహన్, ఎక్కడికి వచ్చినావు?
కదలట్లేదా?
రోహన్ ఎక్కడికి వచ్చినావు?
రోహన్ ఎక్కడికి వచ్చినాం మనం? వాటర్ బోట్కి వచ్చినామా? పోతుంది నాని.
చలో, let's go back అనిపిస్తుంది.
Bye guys.
Half bridge.
Long time no see.
So ఈ komaticheruvu దగ్గర ఇవన్నీ చూసి నాకు నిజంగా మంచిగా అనిపించింది. అంటే ప్రతి ఒక్క ఏంటంటే చిన్న చిన్న డిస్ట్రిక్ట్స్లో అట్లా ఈ ప్రతి ఒక్క దగ్గర చెరువులు అనేటివి అట్లా ఉంటాయి కదా. సో అలాంటి ప్లేసెస్లో ఇట్లా పెడితే ఏంటంటే చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు వస్తారనమాట అక్కడికి. సో ఎవరైనా నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో నోటిఫికేషన్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో that అప్పుడే నేను పెట్టిన వీడియోస్కి మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఇంకా వచ్చేటప్పుడు రివర్స్లో వచ్చేటప్పుడు మాకు ఇవి కనిపించినాయి. రోహన్ ఎలిఫెంట్ ఎక్కుతా ఎలిఫెంట్ ఎక్కుతా అంటే సరే అని అది ఒక్కటే కదా లాస్ట్ అని చెప్పేసి ఎక్కించిన ఉండే. వీళ్ళిద్దరే ఉన్నారు, ఎవరు లేరు అక్కడ. సో ఆయనని కొంచెం స్లోగా తిప్పు అంటే తిప్పిండు. మళ్ళీ మధ్యలో కొంచెం ఫాస్ట్ చేసేసరికి అమ్మ ఎలిఫెంట్ పడిపోతుంది పడిపోతుంది అని అన్నాడు. ఫాస్ట్గా తిరిగేసరికి వాడికి కొంచెం ఇట్లా భయమేసింది. అందుకని అమ్మో నేను దిగుతా దిగుతా అని అన్నాడు. ఆయనేమో వేరే సైడ్ వెళ్ళిండు. రా రా అని పిలిస్తే వచ్చిండు. ఇక అది ఆపిపిచ్చి ఇంకా వాడిని దిగిపించినాము. So that's all for this video. Please do like, share and also subscribe to my channel. Bye.